ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. నిన్ను చుట్టుముట్టిన దుష్ట శక్తులన్నింటినీ కూడా ఇప్పుడే తొలగిస్తాను బిడ్డా. నాపై వెయ్యి శాతం నమ్మకంతో విను, సంతోషంతో ఎగిరి గంతేస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను కష్టపెట్టి ఆనందపడే వారికి కూడా నువ్వు సహాయం చేస్తూ ఉన్నావు. కానీ వారు ఏమాత్రం కానీ నీ ప్రేమను కానీ నీ అభిమానం కానీ పట్టించుకోకుండా నిన్ను దూరం పెడుతున్నారమ్మా. దానివల్లే నీ మనసు పడే బాధ నాకు అర్థమైంది. బాబా, వారందరూ అలా ఎందుకు చేస్తున్నారు? ఎందుకు నన్ను దూరంగా పెడుతున్నారు తండ్రి? నాకు తెలిసి తీరాలని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డా. సరే చెప్తాను విని బిడ్డా. ఈ లోకంలో జరిగే మాయని తెలుసుకో తల్లి. అది నీ మీద ప్రభావం చూపుతుంది. ఆశ, అసూయ, అవమానాలు, అనుమానాలు వీటన్నిటినీ చిక్కుకునేలా చేస్తుంది. ఈ మాయలో ఎంతోమంది చిక్కుకున్నారు తల్లి. మొదట వారికి అది సంతోషాన్నిస్తుంది. తర్వాత ఆ మాయ సోకిన వారు ఎదుటి వారిని బాధపెట్టి తమాషా చూడడం నేర్చుకుంటారమ్మా. మిగతా వారిని ఏడిపించిన వారు సంతోషంగా ఉంటారు. దీని ముగింపు గురించి మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే ఇన్ని విషయాలు జరగవు బిడ్డా. కొందరు నాకు భయపడి ఇలా చేయకుండా మాయలో చిక్కుకోకుండా ఉంటారు. అదెవరో తెలుసా బిడ్డా? ఇంకెవరూ కాదమ్మా, నువ్వే తల్లి. అది నిజం. ప్రతి నిత్యం కూడా నువ్వు నన్ను స్మరిస్తూ నువ్వు ఎలాంటి మాయలో చిక్కుకోకుండా ఉన్నావు. అందుకే ఈ మనుషులు చేసే మాయ నుంచి నిన్ను నేను కాపాడుకుంటున్నానమ్మా. నన్ను నమ్మని వారి మాయలో చిక్కుకొని ఇంకొక జన్మ ఎత్తుతూ ఉన్నారు. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? ఒక చేపను పట్టడానికి వల వేసినట్టు నిన్ను పట్టాలని ప్రయత్నిస్తున్న వారందరికీ కూడా నేను తోడుగా ఉంటానమ్మా. నీకు ఏ మాయ కానీ, ఎలాంటి దుష్ట శక్తులు కానీ, ఏ బాధలు కానీ నిన్ను ఏమీ చేయలేవు. అందుకే నీకు ఎలాంటి ప్రాణగండం కూడా లేదు బిడ్డా.
నిన్ను నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా రక్షించుకుని ఉంటాడమ్మా. నువ్వు నా పిడికిల నుంచి ఒక్క అడుగు కూడా బయటకు వెళ్ళలేవు. ఈ మాయ అనేది నీ దగ్గరికి రానే రాదు బిడ్డ. కాబట్టి ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీ మనసు అంటే నీ సాయితో నువ్వు మాట్లాడడం. నువ్వు నాతో మాట్లాడడం వల్ల నీకు ధైర్యం, బలం రెండూ వస్తాయి. నువ్వు చేసే ప్రతి ప్రార్థన కూడా జరిగి తీరుతుందమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. భగవంతుడు తీర్చలేని పెద్ద సమస్య ఏది కాదు కదా తల్లి. నీకు కావాల్సింది నేను నీకు అందిస్తున్నాను. నీ నీ చుట్టూ ఉండేటటువంటి దుష్ట శక్తుల నుంచి, మాయ నుంచి కాపాడు నేను నీ బాధల నుంచి, నీ కష్టాల నుంచి కాపాడలేనా చెప్పు బిడ్డా. ఇప్పుడు నీ మనసులో ఉన్న వేదన తగ్గించిన నేను నీకు మంచి జరిపించి ఆ మంచి చూసి నువ్వే నాకు ధన్యవాదాలు చెప్తావు. నేను నీ జీవితంలో చేయవలసిన మంచి పనులు, అద్భుతాలు చాలా ఉన్నాయి బిడ్డా. వాటన్నిటినీ కూడా నా బాబాగారు చేస్తారని నమ్ము. నన్ను నమ్మే శక్తి నీకు ఉంది. ఆ శక్తిని ఎప్పుడు కూడా నీతోనే ఉంచుకో. నేను నీతోనే ఉంటూ నీకు కావాల్సినవన్నీ అందిస్తానమ్మా. నువ్వు నీ కుటుంబం అంతా కూడా నా ఆశీర్వాదంతో ఆనందంగా ఉంటారు. చూడు తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి కదా. దు నిన్ను దూరం అంటే నిన్ను కాదని దూరం పెట్టిన వారి దగ్గరికి నువ్వు వెళ్ళొద్దు. అలాంటి వారితో నువ్వు గర్వంగా ఇలా చెప్పు బిడ్డా, నాలాగా నీ ప్రేమ అభిమానం చూపేవారు నీ జీవితంలోకి రారు అని ధైర్యంగా చెప్పు. నా స్వచ్ఛమైన ప్రేమను పోగొట్టుకుంటే నీకే నష్టమని చెప్పు. నీకు తోడుగా నేనున్నానమ్మా. నీకు దూరమయ్యారని కృంగిపోకు. నిన్ను దూరం పెట్టిన వారికి నీ విలువేంటో తెలియచెప్పు. నీ బలాన్ని పెంచుకో. ప్రస్తుతం నువ్వు పడుతున్న ఈ చిన్న చిన్న కష్టాలు చూసి బాధపడకు. ఇక ఓటమి, బాధ, కష్టం ఇవన్నీ కూడా నీ జీవితం నుంచి పారిపోతాయి తల్లి. నీ గెలుపు మాత్రమే నీకు జీవితంలో కనిపిస్తుంది. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. ఎలాంటి కష్టం కూడా దరిదాపుల్లో రాకుండా చూసుకుంటానమ్మా. నువ్వు ఆ భగవంతుడి మీద నమ్మకం పెట్టుకుని ఉన్నావు కదా తల్లి. ఏదైనా సరే నీ వల్ల కానిది ఆ భగవంతుడి మీద భారం వెయ్యు. తప్పకుండా ఆ భగవంతుడు నాకు చేస్తాడని ఎక్కువ నమ్మకంతో ఉన్నావు కదా. ఇది చాలా మంచి విషయమే తల్లి. నీ యొక్క మనస్తత్వం ప్రకారం తప్పకుండా నీకు మంచి జరుగుతుందమ్మా. ఎందుకంటే భక్తి, భగవంతుడు నమ్మడం ఇవన్నీ చూస్తే దాన్ని బట్టి నీ మనసు చాలా మంచిదని అర్థమైంది తల్లి. నీ మనసుకి అందరికీ సహాయం చేయాలనే గుణంతో ఉంటావమ్మా. అలాగే నెమ్మదస్తురాలు కూడా. ఏదైనా ఒక సమస్య అంటే నువ్వు అనుకున్నది జరుగుతుందని ఎదురు చూస్తూ ఉన్నావో అందుకే ఈరోజు నీకు ఈ సందేశం అందింది తల్లి. అవును బిడ్డ, ఈ సందేశం నువ్వు వినాలన్నా సరే నీ సాయి అనుగ్రహం ఉంటేనే కదా కుదురుతుంది. అలాంటిది నీ సాయి తండ్రి అనుగ్రహం నీకు కలిగిందమ్మా. అందుకే ఇప్పుడు ఈ సందేశాన్ని, నా మాటలు నువ్వు వింటున్నావు. ఇక నువ్వు నమ్ముకున్న నీ భగవంతుడు నీకంతా మంచి చేస్తాడు తల్లి. నీ చుట్టూ ఉండేటటువంటి దుష్టశక్తుల నుంచి కూడా దూరం చేస్తాను. నువ్వు అనుకున్నది జరగలేదని ఎప్పుడు కూడా బాధపడవద్దు. నువ్వు అనుకున్నది జరిగి నీకు ఒక మంచి, అలాగే నువ్వు కోరింది జరిగేలా, నీ మనసు ఆనందపడేలా నీ జీవితం ఉంటుంది బిడ్డ. ఆ భగవంతుడు నాకెందుకు ఇన్ని పరీక్షలు పెట్టాడని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ. ఒకటి గుర్తుంచుకో, నీకు ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదనేది నీ సాయి తండ్రికి తెలుసమ్మా. నీకు ఇవ్వాల్సింది ఇచ్చాను. ఒక మంచి కుటుంబం, ఇల్లు, వాకిలి, కావలసినవన్నీ సదుపాయాలన్నీ కూడా ఇచ్చాను. దీనికి మించి నీకేం కావాలో చెప్పు తల్లి. అన్నిటికీ మించి ఒకటి ఆశపడుతున్నావు, అదే నీకు కావాలని కోరుకుంటున్నావు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా నీకు జరిగే తీరుతుందమ్మా. నువ్వు సుఖశాంతులతో నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. నీ కుటుంబంతో సంతోషంగా చూసి చాలామంది ఓర్వలేని వారు ఉన్నారు. నీ కుటుంబంతో అంటే నీ మధ్యలో, నీ కుటుంబం మధ్యలో చిచ్చు పెట్టాలని ఎంతగానో ఎదురుచూస్తున్నారు బిడ్డ. అటువంటి వారి ఎవ్వరికి కూడా అవకాశం ఇవ్వద్దు. ఎందుకంటే నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో గడపడం అనేది వాళ్ళు ఓర్వలేకపోతున్నారమ్మా. ఎలా అయినా సరే నీ కుటుంబంలో నీకు మనశ్శాంతి లేకుండా చేయాలని వారు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. నీతో మంచిగా ఉంటూ నీకు మంచి చెయ్యాలని వాళ్ళు నిన్ను నమ్మిస్తూ, నీ నీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటూ, నీ కుటుంబంతో నిన్ను ఎలా అయినా సరే నువ్వు మనశ్శాంతి లేకుండా చేయాలని ఎంతగానో పడిగాపులు కాస్తున్నారు బిడ్డ. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరో తెలుసుకుని ఇప్పుడే దూరం పెట్టు. అలాంటి వారికి నేను వారికి తగిన శిక్ష అనేది విధిస్తానమ్మా. కానీ నీ వైపు నుంచి కూడా అలాంటి వారిని దరిదాపుల్లో కూడా రానివ్వద్దు. అటువంటి వారు ఎవరో తెలుసుకొని దూరం పెట్టు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.